ఇంటికి వచ్చిన బాలు అయితే ఇంట్లో ఉన్న సరుకులు చూసి, సరుకులు తెచ్చేసారా అయితే నేను రేపు ఇస్తాను డబ్బులు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు అక్కడ ఉన్న బాలు. ఆ మాటలు విన్న రోహిణి ప్రభావతి అయితే ఏం రా ఇచ్చేసారు కదా, మీ ఆవిడ ఇచ్చింది కదా అని చెప్పేసి అయితే ప్రభావతి అడుగుతుంది. అప్పుడేమో తన వైపు చూస్తాడు అనమాట. ఏం నీకు చెప్పకుండా ఇచ్చిందా, నీకు తెలియదా విషయము అని అంటదనమాట ప్రభావతి. నీకు తెలియకుండా ఎక్కడి నుంచి తెచ్చావే డబ్బులు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది మీనాకి. అన్ని డబ్బులు నీకెక్కడివి తనివ్వకుండా అని చెప్పేసి అయితే ప్రభావతి క్వశ్చన్ చేస్తుంది మీనా అని అనమాట. దొంగతనం చేసావా అని అంటూ ఉంటుంది అనమాట. దొంగతనం చేసి అంత స్థితిలో లేము అని చెప్పేసి అయితే మీనా అంటుందన్నమాట. దొంగతనం చేయకుండా నీకు ఎక్కడవన్నీ డబ్బులు, మీ కుటుంబం అలాంటిదే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. మీ తమ్ముడు దొంగోడు, నువ్వు కూడా దొంగతనం చేసావా అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటుంది అనమాట ప్రభావతి. ఆ మాట్లాడిన ప్రభావతి మాటలు విని బాలు ఏమో మీనా వైపు చూస్తాడు. మీనా ఏమో చాలా బాధపడుతుంది, ఎందుకు ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే. అక్కడ ఉన్న ప్రభావతి అయితే వాడు డబ్బులు ఇవ్వకుండా దొంగతనం చేయకుండా ఎలా ఇది ఎక్కడి నుంచి తెచ్చావని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది అనమాట. If you like this video please like, share, subscribe friends.